మిత్రులారా, ఈరోజు మన చిత్ర పరిశ్రమలో జరుగుతున్న పరిణామాలు, వాటి వల్ల చిలికి చిలికి గాలివానగా హైదరాబాదులో చిత్ర పరిశ్రమ ఇక ఉంటుందా అనే స్థాయికి వెళ్ళిపోవడం శోచనీయం. ఎందుకంటే చిత్ర పరిశ్రమ చెన్నై నుండి హైదరాబాద్కి వెళ్ళేదానికి చాలా టైం పట్టింది. ఎంతో స్ట్రగుల్, ఎంతో స్ట్రగుల్. అక్కినేని నాగేశ్వరరావు గారు అన్నపూర్ణ స్టూడియో స్థాపించిన తర్వాత, మన ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తప్పకుండా మన తెలుగుదనానికి తెలుగుదనం, తెలుగు సినిమాలు ఇక్కడే మారాలని ఒక పట్టుదలతో, చాలా కృషితో, చాలా బెనిఫిట్స్ కల్పించి మొత్తం ఎనీహో ఆంధ్రాకు దాదాపు 85% సినీ పరిశ్రమ అక్కడికి వెళ్ళింది. కానీ ఇటీవల జరుగుతున్న కొన్ని పరిణామాలు తెలంగాణ ప్రభుత్వానికి సినీ పరిశ్రమకు దూరాన్ని పెంచుతున్నాయి. అంటే ఇటీవల సినీ పరిశ్రమలో కొన్ని ఫ్యామిలీలో జరుగుతున్న ప్రాబ్లమ్స్, అది వ్యక్తిగత ప్రాబ్లం కావచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్. ఉదాహరణకు Nagarjuna family, Mohan Babu family, Jani master, ఇప్పుడు అల్లు అర్జున్. ఇవి నిదానంగా రెండు అంటే సినీ పరిశ్రమకు ప్రభుత్వానికి కొంచెం గ్యాప్ తీసుకొస్తున్నాయి. పీక్కు చేరింది ఏంటంటే అల్లు అర్జున్ పుష్ప 2 మూవీలో బెనిఫిట్ షోలో జరిగినటువంటి ఆ తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోవడం, పిల్లోడు హాస్పిటల్లో అడ్మిట్ కావడం, ఆ అసెంబ్లీలో ప్రకటన చేయడం, తర్వాత ఈ రకంగా జరుగుతున్న తరుణంలో రాజకీయ నాయకుల ప్రమేయం ఇప్పుడు ఎక్కువైపోయింది. అంటే ఏమంటున్నారంటే, మన ఎర్రబెల్లి గారు అన్నారు, లేదు ఇంకా సినీ ఫీల్డ్ మద్రాసుకి వెళ్ళిపోతుందేమో చెన్నైకి. సరే, చెన్నైకి వెళ్తుందా లేదా తెలియదు, కానీ విశాఖపట్నం కానీ అమరావతి కానీ సినీ పరిశ్రమ షిఫ్ట్ కావాల్సిన పరిస్థితి వస్తుంది అని అదే రోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కుమార్ గారు డిక్లేర్ చేయడం. అంటే ఏమని, అరకుకు రండి మీరు, ఇక్కడ మంచి అందాలు ఉన్నాయి, ఇక్కడ మీరు షూటింగ్ తీసుకోవచ్చు అని. అంటే భవిష్యత్తులో ఆయన సినిమాలు అక్కడే జరగవచ్చు. అదే తరంలో చిరంజీవి గారు ఒక స్టూడియో నిర్మిస్తున్నారు అని ఒక న్యూస్. గతంలోనే రామానాయుడు గారు విశాఖపట్నంలో అన్ని హంగులు అన్ని ఏర్పాట్లు చేసి పెట్టుకున్నారు అక్కడ షూటింగ్ కోసం అని ఒక న్యూస్. ఇప్పుడు అప్పుడప్పుడు ఆంధ్రాకు వెళ్ళి షూటింగ్ చేస్తున్న ఈ తరుణంలో సినీ ఫీల్డ్ ఎక్కడికి వెళ్తుంది? ఎందుకంటే ఇంకా చాలామంది ప్రాపర్టీ చెన్నైలో ఉందండి, వాళ్ళు మొత్తం ప్రాపర్టీ అమ్మలేదు. ముఖ్యంగా మెయిన్ రెసిడెన్స్ అంట వాళ్ళు కొన్న ఉన్నాయి. ఇప్పుడు అప్పుడంటే ఎలా ఉండేదంటే, ఒక సినిమా తెలుగు సినిమా తీయాలంటే 80% మన ఆంధ్రాలో తీస్తేనే ఈ రాయితీలు ఉంటాయి, ఇవి ఉంటాయి, ఇవి ఉంటాయి అనేటువంటి కొన్ని నియమాలు ఉన్నందువల్ల తప్పనిసరి పరిస్థితుల్లో వారు హైదరాబాద్లో కానీ ఆంధ్రాలో కానీ సినిమా షూటింగ్ చేసేవారు. ఇప్పుడు ఆ నియమాలు పోయినాయి. ముఖ్యంగా పాన్ ఇండియా వచ్చిన తర్వాత షూటింగ్ ఎక్కడైనా తీసుకోవచ్చు. ఎప్పుడైతే షూటింగ్ ఎప్పుడైనా తీసుకోవచ్చు అనేటువంటి ఈ వెసులుబాటు ఉందో అప్పుడు ప్రతి ఒక్కరూ ఎందుకయ్యా ఇక్కడుంది వీళ్ళతో ఏదో ప్లేస్లో వెళ్ళి సెటిల్ అవుదాం అనే ఆలోచన వస్తుంది. ఇంకా ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా సినీ ఫీల్డ్లో దాదాపు 90% ఆంధ్ర వాళ్ళే ఉండడం ఇంకొక అది మైనస్ పాయింటా ప్లస్ పాయింట్ అనేది తెలియదు. ఎందుకంటే వారు ఉన్నందువల్లే, వారి డామినేషన్ వల్లే సినీ ఫీల్డ్లో వాళ్ళ డామినేషన్ ఉంది సినీ ఫీల్డ్లో. అప్పుడు తెలంగాణ వాసులు కొంచెం ఆలోచిస్తుండవచ్చు, ఏంటి వీళ్ళ ఫోర్స్ మా మీద ఏంటి, వీళ్ళ యొక్క పెత్తనం మా మీద ఏంటి అని చెప్పి. ఒకరి పెత్తనం సరే, పెత్తనం లేకుండా అణిగిమణిగి ఉందామంటే ఆంధ్ర వాళ్ళు ఉంటారా? ఇప్పుడు తమిళనాడు నుండి, చెన్నై నుండి అక్కడికి సినీ ఫీల్డ్ తరలించేందుకు తమిళ్ ప్రాబ్లం కాదండి, తెలుగు ప్రోత్సాహం కొద్దీ అక్కడికి వెళ్ళారు. ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిణామాలతో వారికి ఏర్పడుతున్న సమస్యలు, వారికి ఏర్పడుతున్న డైలీ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని స్థాయిలో వీరందరూ హైదరాబాద్లో ఉంటారా, లేదా ఏం చేస్తారు, లేదా అమరావతికి వెళ్తారా, విశాఖపట్నం వెళ్తారా, లేదా తిరిగి చెన్నైకి వచ్చేస్తారా? రకరకాల ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో జరగాల్సిందేమంటే ప్రభుత్వానికి ఈ మన సినీ ఫీల్డ్కు ఎవరైనా మధ్యవర్తిగా ఉండి వాళ్ళతో కలిపి అన్యోన్యంగా ఉండి హైదరాబాద్లో కంటిన్యూ చేయడం ఉత్తమం. దానికి చిరంజీవో నాగార్జునో వీళ్ళు కొంచెం ముందడుగు వేసి వాళ్ళతో మాట్లాడి ఈ సమస్యను పరిష్కరిస్తే చాలా సంతోషం. కానీ ఒక యుగో అహం వడ్డ వచ్చి చూద్దాం మీరెంత మీరెంత అనుకుంటే నష్టపోయేది సినీ పరిశ్రమనే. కాబట్టి ఎంతోమంది పేదవాళ్ళు అక్కడ హైదరాబాద్లో ఆ సినీ పరిశ్రమ నమ్ముకొని బతుకుతున్నారు. వారిని దృష్టిలో పెట్టుకొని దయచేసి మీరు ఈ సమస్యను పరిష్కరించండి. ఇంకొకటి, ఏపీలో పల్లా శ్రీనివాసరావు గారు డైరెక్ట్ ఇన్వైట్ చేశారండి. ఆయన తెలుగుదేశం అధ్యక్షుడు. మీరు వచ్చేయండి, మేము చూసుకుంటాం, మేము అన్ని సదుపాయాలు కల్పిస్తాం, ఇదే మంచి ఆపర్చునిటీ అనుకోండి. కాబట్టి తొందరపడకుండా అన్ని రకాలుగా ఆలోచించుకొని సినీ ఫీల్డ్ ఎక్కడ ఉండాలో మీరందరూ ఐక్యతగా నిర్ణయం తీసుకొని ఫర్దర్ స్టెప్ తీసుకోండి. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.